నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ అంశంపై సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో అర్హులైన పేద ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కలెక్టర్ హరిచందన చేతుల మీదుగా రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అర్హులైన ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులను అందజేస్తూ చేయూత అందిస్తున్నట్లు వెల్లడించారు. కంటోన్మెంట్లోనే 1150 మందికి రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో ఉప ఎన్నికలు, ఎన్నికల సమయంలోనే ప్రభుత్వ పథకాలకు ప్రాధాన్యత ఉండేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరికీ ప్రభుత్వ పథకాలు అందజేయడమే మా ధ్యేయమని అన్నారు. ఆషాఢ మాసంలో బోనాల పండుగ సంబరాలు జరిగితే శ్రావణ మాసంలో రేషన్ కార్డుల సంబరాలు జరుగుతున్నాయని అన్నారు. ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ అంశంపై సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలంగాణ శాసనసభ స్పీకర్ అంతిమ నిర్ణయం తీసుకుంటారన్నారు. సారథి పోర్టల్ విషయంపై ఇప్పటి వరకు ఫిర్యాదులు లేవని, ప్రారంభ దశలో కొన్ని సాంకేతిక సమస్యలు ఎదురైతే వాటిని పరిష్కరించేందుకు అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని తెలిపారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మారేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
గౌరవ మంత్రి గారితో నా ఒక విజ్ఞప్తి, రాష్ట్రంలో తమరు ముఖ్యమంత్రి టీం అంతా బాగా చేస్తున్నందుకు కోటి మహిళల్ని కోటీశ్వరి చేయాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పం ఉందో అదే మాదిరిగా మీరు రవాణా శాఖ మంత్రులు కాబట్టి మీరు మాకు కూడా మా మహిళలకు జూబ్లీ బస్ స్టేషన్ లో బస్ డిపో ఉంది కాబట్టి ఆ బస్సుని మాకు ఇచ్చి వీళ్ళని కూడా బిజినెస్ ఉమెన్స్ చేయాలని కోరుతూ, అదే మాదిరిగా అదే జేబీఎస్ డిపోలో మహిళలకు క్యాంటీన్ ఇచ్చే అవకాశం, మా బోయిన్పల్లి మార్కెట్ లో సోలార్ ప్లాంట్ రిక్వైర్మెంట్ ఉంది. ఆ సోలార్ ప్లాంట్ కూడా మా కంటోన్మెంట్ ఉన్న మా అక్కా చెల్లెలకు అవకాశం చేయాలని కోరుతూ, అలానే ఏ అవకాశం ఉన్నా మన ఆర్టీ ఆఫీస్ లో కూడా సార్ తమదే ఆర్టీ ఆఫీస్ లో కూడా ఏ అవకాశం ఉన్నా కూడా వారి క్యాంటీన్లు ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని తమని కోరుకుంటూ, తమ ద్వారా ఈ సభ ద్వారా కలెక్టర్ గారు విజ్ఞప్తి, మా కలెక్టర్ గారు చేస్తున్న పనులు చాలా సంతోషం ఇస్తుంది. అంత విద్యార్థుల గురించి స్కూల్స్కి వెళ్ళి వాళ్ళు తిరుగుతూ స్కూల్స్ లా ఏమేమి అవసరాలు పిల్లలు చదివేలా చెప్తున్నారు, వాళ్ళ అవసరాలు తెలుసుకున్నందుకు సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారికి రిక్వెస్ట్ ఏంటంటే మా దగ్గర గవర్నమెంట్ మాదైనా మంచి డైనమిక్ మంత్రి అయినా కూడా కలెక్టర్ గారి డ్యూటీస్ లో భాగంగా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా అలర్ట్ చేయలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలర్ట్ చేయాలని కోరుతూ, కంటోన్మెంట్ నుంచి యావత్ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడో ఇల్లు కట్టినా ఫస్ట్ బెనిఫిషియరీ సెలెక్ట్ చేసి వాళ్ళకు ఒక డ్రా వేసి వాళ్ళకి ఇల్లులు అలర్ట్ చేస్తే ఇల్లు కంప్లీట్ అయినాక ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇల్లు కంప్లీట్ కాకముందుకే రేపు ఇందిరమ్మ ఇల్లు కడితేనే అనుకోకుండా కూడా వారికి ఏది ప్లాట్ అని తెలిస్తే వారే దగ్గర ఉండి కాంట్రాక్టర్ తోటి మంచి చేసుకుంటారు. ఇల్లు కంప్లీట్ అయినాక ఈ డ్రా పరిశీలన ఏదైతే ఉందో మళ్ళీ దాంట్లో కూడా జాప్యం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న నారాయణ జోపిడి ఇన్కంప్లీట్ ఉంది, సిల్వర్ కంపౌండ్ ఇన్కంప్లీట్ ఉంది. కాబట్టి అక్కడ ముందే మీరు డ్రా వేసి వాళ్ళని అలర్ట్ చేస్తే కంప్లీట్ అయిన రోజే ఇమీడియట్ గా వాళ్ళకి ఇస్తే నెక్స్ట్ డే వాళ్ళు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది మీరు ముందుకు తీసుకుంటే మేడం గారు, కలెక్టర్ గారు.
మేడం గారు, ఇది మనం తీసుకొని ఒక 3-4 డేస్ చేస్తే వారికి ఇల్లు వచ్చిన ఆనందం, ఇది కంప్లీట్ కాగానే వారు వెళ్తారు కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లే కాకుండా యూపీఎస్సీ గురించి అంగన్వాడీ కూడా మీరు ప్రత్యేక దృష్టి సారిస్తూ మాకు కూడా కొన్ని రిక్వైర్మెంట్ ఉంది, అవన్నీ ఏర్పాటు చేసి కంటోన్మెంట్కి కొంచెం ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతున్నాము. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఉన్న వాళ్ళకి జిహెచ్ఎంసీ కమిషనర్ మన మంత్రి గారు తమరంతా బాగా చేస్తున్నారు. ఈ కంటోన్మెంట్ బోర్డు ఉన్నందుకు, ఇది డిఫెన్స్ అధీనంలో ఉన్నందుకు, ఈ కంటోన్మెంట్ బోర్డు దగ్గర కావాల్సినంత నిధులు లేనందుకు మాకు కావాల్సినంత డెవలప్మెంట్ అవుతలేదు. కాబట్టి గౌరవ మంత్రి గారికి, కలెక్టర్ గారు కోరడం ఏంటంటే జిహెచ్ఎంసీలో ఏ పాలసీ వచ్చినా ఆ పాలసీ మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో వస్తాడు చూడాలని సదా ఇక్కడ విచ్చేసిన వారి ఆశీర్వాదం మా పైన మా ప్రభుత్వం పైన ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇలా శ్రావణ శుక్రవారం అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదంతో బాగుండాలని కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులతో పాటుగా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామనేటువంటి సంతోషకరమైన వార్తని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళి రేషన్ కార్డు కావాలని అడిగితే కూడా రేషన్ కార్డు పొందలేనటువంటి పరిస్థితుల్లో, కొత్తగా కుటుంబ సభ్యులు మన కుటుంబంలోకి వస్తే కూడా వాళ్ళ పేర్లు నమోదు చేసుకోమంటే కూడా నమోదు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో అనేక సందర్భాల్లో అప్లికేషన్లకే పరిమితమైపోయినటువంటి పరిస్థితి. గత నెల 14వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు తుంగతుర్తి నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం చేసి గ్రామాల వారీగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మాత్రమే కాదు, ముందు గణేష్ గారు చెప్పినట్టుగా మొన్న మొత్తంగా ఆషాఢ మాస బోనాల పండుగ జరిగింది. ఇప్పుడు శ్రావణ మాస రేషన్ కార్డుల పంపిణీ బోనం జరుగుతూ ఉంది. అలా అంతకుముందు రైతులందరికీ పెట్టుబడి కింద రైతు భరోసా కార్యక్రమం 9,000 కోట్లు 9 రోజులు ఇచ్చినాం. దానికంటే ముందు 2 రోజులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్ల జాతర జరిగింది, ఒక పండుగలాగా. గణేష్ గారు కోరినట్టుగా పాత ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుతున్నాం, మీరు రేపు వెళ్ళండి, వీరిని బట్టి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇళ్ల పంపిణీ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయింది. వారికి తేదీ నిర్ణయించి వెంటనే వారికి ఇళ్ల ప్రక్రియ శ్రావణ మాసంలోనే చేయమని చెప్పి సందర్భంగా నేను కోరుతాను. ఎటువంటి జాగ్రత్త లేకుండా అంతా ఉండి రేషన్ కార్డు నాకు రాలే, నేను అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే అప్లికేషన్ పెట్టుకోండి. నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు ఒక నెల రోజుల కొరకు, ఒక ఉప ఎన్నిక కొరకు, ఒక బై ఎలక్షన్ వస్తుందంటే ఇచ్చేటువంటి ప్రక్రియ కాదు ఇది. నిరంతరంగా కుటుంబంలో కొత్త సభ్యులు వస్తే, మార్పులు చేర్పులకు సంబంధించి నూతన రేషన్ కార్డు, నూతన వివాహాలు పొందితే నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని నిరంతరం ఈ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. గతంలో హుజురాబాద్ ఉప ఎన్నికలో లేదా మిర్యాల ఉప ఎన్నికలో, నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో, ఇంకో ఉప ఎన్నికతో మాత్రమే రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి ఉండే. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు కదా. రేషన్ కార్డు అనేటువంటిది తెలంగాణ ప్రజల హక్కు. తెలంగాణ ప్రజలకు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరికి అర్హత ఉంటే వారికి రేషన్ కార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అందుకే ఈరోజు హైదరాబాద్ నగరంలో కొత్తగా 55,000 రేషన్ కార్డు ఇస్తున్నామనే మాట సందర్భంగా మనం చేస్తున్నా. రేషన్ కార్డులతో పాటుగా గతంలో దొడ్డు బియ్యం ఇస్తే తినడానికి కూడా ఉపయోగపడేది లేకుండే. ఇంతకుముందు అక్క చెప్పింది, దొడ్డు బియ్యాన్ని తినలేక, రేషన్ షాప్ కూడా తెచ్చుకోలేక రేషన్ కార్డు గుర్తింపు కొరకు మాత్రం పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఎలా రేషన్ కార్డు గుర్తింపుతో పాటుగా, ఆ ఆత్మ గౌరవంతో పాటుగా, ఒక ఐడెంటిఫికేషన్ తో పాటుగా మనం తినేటువంటి ఉపయోగపడేటువంటి 6 కిలోల బియ్యాన్ని ప్రతి వ్యక్తికి ఇస్తా ఉన్నాం. ఇది ఒక మామూలు విషయం కాదు. పెద్దలకు, చాలా ధనవంతులకు మాత్రమే పరిమితమయ్యేనుకున్నామంటే సన్న బియ్యం ఇలా పేదవాళ్ళు కూడా తమ ఇంట్లో వండుకొని తినేటువంటి ఒక వాతావరణం తెచ్చాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి హైదరాబాద్ లో 3,500 ఇందిరమ్మ ఇళ్ళ ఎంపిక ఇచ్చిన అందుకు సంబంధించి స్థలాల సేకరణ జరుగుతూ ఉంది. గతంలో మాదిరిగా కంటోన్మెంట్ లో ఉపాధి ఉంటే ఎక్కువగా కొల్లూరులో కడితే ఉపాధి కొనుక్కోవాలా, ఇల్లు కోసం ఇల్లు అక్కడ పోయి ఉపాధి కొనుక్కోవాలా తెలియనటువంటి ఒక కన్ఫ్యూజన్ ఉండే. ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఇల్లు ఉండాలి, ఎక్కడ ఉపాధి ఉంటే వాళ్ళకి అక్కడనే ఒక గూడు ఇవ్వాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. ఇంకా ఎవరైనా నాకు రేషన్ కార్డు రావాలనే ఆలోచన ఉంటే రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి. ప్రజాపాలన అప్లికేషన్ కావచ్చు, ఆన్లైన్ అప్లికేషన్ కావచ్చు, మీ సేవలో పెట్టుకునే కావచ్చు, లేదా ప్రజా అక్కడ కలెక్టరేట్ జరుగుతున్నటువంటి ప్రజా విజ్ఞప్తులు కూడా ఏ విధంగా అప్లికేషన్ వచ్చినా దాన్ని పరిశీలిస్తా ఉన్నాం. రాజకీయ ప్రమేయం లేదు, రాజకీయ పార్టీల యొక్క ప్రభావం అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీతో ఎన్నిక కాబట్టినటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. 6,94,829 లక్షలు పెరిగినాయి. దాదాపు 23,61,000 మంది నుంచి 27 లక్షల మందికి ఈయన రేషన్ కార్డు 6 కిలోల బియ్యం అందిస్తా ఉన్నాం. 563 రేషన్ షాపులతోటి ఇలా ప్రతి వ్యక్తికి రేషన్ ఇచ్చే విధంగా కొత్త రేషన్ భారత్ నుంచి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. త్వరలోనే జిల్లా కలెక్టర్ గారు సివిల్ సప్లై జిహెచ్ఎంసీ తరఫున కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం తీసుకొని నూతన రేషన్ షాపులు ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఎప్పుడైనా ఫిర్యాదు వస్తే సివిల్ సప్లై టోల్ నెంబర్ ఇచ్చి మీ అందరూ కూడా ఒక తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పారదర్శకంగా జరిగే ఈ కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక సహకారంగా తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతూ, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.